అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. Rishikonda palace దీని గురించే రెండు రోజుల నుంచి చర్చ రచ్చ నడుస్తూ ఉంది. జగన్ రెడ్డి Rishikonda ని పచ్చగా ఉన్న కొండని దాన్ని చుట్టూ నున్నగా కొట్టేసి ఆ పచ్చదనం అంతా తీసేసి పరదాలు వేసేసి గ్రీన్ మ్యాట్ బొట్ వేసి అలవాటుగా అక్కడ పైన ప్యాలెస్ దగ్గర దగ్గర ఒక ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక సీఎం క్యాంప్ ఆఫీస్ టైప్ అన్నమాట. అక్కడ ఉండి పాలన అని కంటిన్యూ చేయొచ్చు నెక్స్ట్ టైం గెలిస్తే అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అత్యుత్సాహంతో లేకపోతే అతి ఆశతోటో మొత్తానికి మాత్రం ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల ప్లానింగ్ని ఐదు సంవత్సరాల లోపే పూర్తి చేసేసిండు అన్నమాట. ఏదో ఒక పాతిక సంవత్సరాల దాకా నేనే పవర్లో ఉంటానన్న ఒక గుడ్డి పోకడతోటి ఒక ఒంటెద్దు పోకడతోటి పోయి ఈరోజు అందరి చేత ట్రోల్కు గురవుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే, అఫ్కోర్స్ ఆయనకు సంబంధించి ఎవరు మన గుడివాడ అమర్నాథ్ వచ్చిండు బయటికి వచ్చి IT minister గత ప్రభుత్వానికి, ఆయన వచ్చి Rishikonda మీద జగన్ రెడ్డి ప్యాలెస్ కట్టిన మాట వాస్తవమే. అయితే ఆ ప్యాలెస్ని ఆయన ఏదో సొంతంగా స్వతహాగా ఉంచుకోవడానికి కాదు, ఆ ప్యాలెస్ అనేది రేపు పొద్దున ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా అక్కడ నుంచి ఆ రాష్ట్రాన్ని పరిపాలించవచ్చు, సీఎంకి అది ఉపయోగకరంగా ఉంటుంది, లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైనా అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడ నుంచి పరిపాలన ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు ప్రభుత్వం మారింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఆ Rishikonda ను విజిట్ చేయొచ్చు, ఆయన కూడా అక్కడ ఉండి రూల్ చేయొచ్చు. కాబట్టి ఆయన ఏదో ఆయన ఇంట్లో కోసం అని చెప్పి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఏదో న్యూస్లో చూసిన జస్ట్ వాష్రూమే దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షల రూపాయలు ఎంతో ఖర్చు పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి. సీట్ చైర్లు అవని ఇవని మీడియా ఇంతకాలం ఒక ఐదు సంవత్సరాలు. వాస్తవానికి కూడా జగన్ రెడ్డి చేసిన తప్పేందంటే ఆయన ఐదు వందల కోట్లు పెట్టి నిర్మించేటప్పుడే మీడియా వ్యవస్థలన్నింటినీ అక్కడ తీసుకుపోయి, ఎందుకంటే రేపు పొద్దుగాల ప్రభుత్వం ఎవరైనా రావచ్చు, ఎవడైనా పోవచ్చు, కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, అధికారం ఎప్పుడు ఒకటి చేతిలోనే ఉండదు కదా, ప్రతిరోజు ఆ ఉదయం ఉండదు కదా, రాత్రి కూడా అవుద్ది కదా, సూర్యుడితో పాటు చంద్రుడు కూడా వస్తాడు కదా. మరి జగన్ రెడ్డితో పాటు ఆయనను దించేటోడు ఎవడో ఒకడు వస్తాడు కదా మళ్ళీ అధికారంలోకి. అది ఆలోచించకుండా ఎంతసేపు నేనే నేనే అనుకొని అసలు ఒక్క మీడియా వన్ను కూడా చుట్టుపక్కల పోనీలే. అసలు ఇక్కడ Rishikonda దగ్గర ప్యాలెస్ ఎందుకు కడతాను, దేనికోసం కడతాను, ఎంత ఖర్చు పెట్టి కడతాను, ఆ ఖర్చు పెట్టిన తర్వాత దాన్ని ఎవరికి ఉపయోగకరంగా ఉంటుంది, అది రేపు పొద్దున నా ఒక్కడి కోసమే కాదు నేను కట్టేది, రేపు పొద్దున ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళు ఇక్కడ నుంచి రూల్ చేయొచ్చు, వాళ్ళకు మళ్ళీ వచ్చి నిర్మించుకోవడం, ఎందుకంటే నేనే కొద్ది డబ్బులు ఎక్కువ పెట్టి ఖర్చు పెడతానని ముందే చెప్పుంటే వేరేలా ఉండేది.
కానీ గుడివాడ అమర్నాథ్ వచ్చి ఇప్పుడు కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఏమని, ఎవరు వచ్చినా అది అధిక ఉంటుంది కదా, మేమేం సామాన్లు ఎత్తుకపోవట్లే కదా, మేము Rishikonda నుంచి అన్నీ అక్కడనే ఉంటాయి కదా, ఎవరు అధికారంలో ఉన్నా అక్కడికి వచ్చి వాటిని యూజ్ చేసుకోవచ్చు కదా, వాటిని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు కదా అంటాడు. ఐదు వందల కోట్లు పెట్టి కట్టి దాన్ని మిగతా మీరు కూడా ఉపయోగించుకోవచ్చు కదా అంటాడు. అది ఆంధ్రప్రదేశ్ టైంలో నాకు ఒక సామెత గుర్తొస్తుంది. అదే Rishikonda చాలా తక్కువలో, ప్యాలెస్ అసలు అవసరం లేదు, ఒకవేళ కట్టినా కూడా చాలా తక్కువలో ఓ యాభై కోట్లతోటి అవదా, ఓ యాభై కోట్లు నలభై కోట్లు ఓ కోటి రూపాయలతో కూడా అవుద్ది కట్టాలనుకుంటే. ఐదు వందల కోట్ల ఐదు వందల కోట్లతో కట్టి మళ్ళీ అది రేపు పొద్దున ఎవరికి వచ్చినా ఉపయోగపడుతుందట. అది నాకు ఒక సామెత గుర్తొస్తుంది, ఇది నేను చెప్పొచ్చో లేదో తెలియదు కానీ ఎవరైనా వాల్యూ తక్కువ పెట్టుకోండి ఎందుకైనా మంచిది. బూతు మాట ఏంటంటే అది పని పాత్రలో పెట్టి పూకు జాతరలో పెట్టినట్టుంది వీళ్ళు చెప్పేది. రాష్ట్రమే అడక్క తినే పొజిషన్లో ఉందిరా అంటే మాకు లగ్జరీలు కావాలా, మాకు ఏసీ రూములు కావాలా, మాకు ప్యాలెస్లు కావాలని చెప్పి కడతా ఉన్నాడు. ఇక్కడ పన్ను పాత్రలో పెట్టేసిండు. అప్పులో ఉన్న రాష్ట్రానికి ఐదు వందల కోట్లతోటి హ్యాపీగా రోడ్లు వేయచ్చు కదా, సీసీ రోడ్డు కానీ తార్ రోడ్లు కానీ రూరల్లో కానీ అర్బన్లో కానీ ఎన్ని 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 వేల కిలోమీటర్లు వేయచ్చు ఐదు వందల కోట్ల రూపాయలతో. ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకోండి. ఇంచుమించుగా ఒక సీసీ రోడ్డు ఒక లక్ష రూపాయలతోటి ఓ ముప్పై ముప్పై ఐదు మీటర్లు వేయచ్చు అంట ఒక లక్ష రూపాయలతోటి. అంటే ఒక కిలోమీటర్ ముప్పై ఐదు ఒక లక్ష, తర్వాత వంద మీటర్లకు ఎంత అవుద్ది? ఒక మూడు లక్షలు అవుతుంది. అంటే ఒక కిలోమీటర్కి ఎంత అవుద్ది? ముప్పై లక్షలు అవుద్ది. ముప్పై లక్షలతోటి ఒక కిలోమీటర్ రోడ్డు పడుతుంది. అంటే కోటి రూపాయలకి ఎన్ని పడుతుంది? ఒక మూడు నాలుగు కిలోమీటర్ రోడ్లు వేయచ్చు. మూడు నాలుగు కిలోమీటర్ రోడ్డు ఒక కోటి రూపాయలతోటి. ఎన్ని కోట్లు? వంద కోట్లు. అంటే ఒక మూడు నాలుగు వందల కిలోమీటర్లు వేయచ్చు. రెండు వందల కోట్లతోటి ఒక ఆరు వందల పైన కిలోమీటర్లు వేయచ్చు. మూడు వందల కోట్లతోటి ఒక వెయ్యి వెయ్యి కిలోమీటర్ల రోడ్డు వేయచ్చు. అది కాంక్రీట్ అయినా వేయచ్చు, అవసరమైతే తార్ రోడ్డు కూడా వేయచ్చు. తార్ రోడ్డు ఇంకా కాంక్రీట్ కంటే తక్కువ కాస్ట్ ఉంటా.
రోడ్లు రోడ్లు అని అవతలో నిన్ను తిడతా ఉంటే నీకు సిగ్గు ఎందుకు రావట్లే మరి? కాదన్న, నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి ఓడు రోడ్లు బాలే రోడ్లు బాలే అని చెప్పి షోలు చేసిర్రు, అదంతా అబద్ధం అబద్ధం అని చెప్పి నువ్వు నీ మీడియాలో అరిసే బదులు ఎక్కడెక్కడ గుంతలు పడ్డాయి, ఎక్కడెక్కడ డ్యామేజ్లు జరిగినాయి అని చెప్పి ఆ డ్యామేజ్ చూసుకుంటే వంద కోట్లతో ఈజీగా అయిపోయేది. వెయ్యి కిలోమీటర్లు రోడ్డు వేసేటోడు నువ్వు, అంత అవసరం ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో? ఏదో చిన్న చితక డ్యామేజ్లు ఉంటే ఆ డ్యామేజ్లో వంద కోట్లు పెడితే రికవర్ కాపోయిందా? ఇంకో వంద కోట్లు పెడితే వీధి దీపాలు రాపోయినాయా? స్ట్రీట్ లైట్స్ ఒక్కొక్క ఊరికి ఎన్ని మహా అయితే ఒక పది లైట్లు పెడతావు మెయిన్ మెయిన్ సెంటర్లో. అంటే సింపుల్గా ఒక వెయ్యి రూపాయలు, సరే ఒక పదివేల రూపాయలు, ఒక ఒక వెయ్యి రూపాయలు లైటు పెట్టినా ఒక గ్రామానికి పదివేల రూపాయలు పెడితే ఎంత కాలం ఉంటుంది తెలుసా అది? ఒక సీసీ రోడ్డు ఎత్తే అది ఇరవై నుంచి నలభై సంవత్సరాలు దాని వ్యాలిడిటీ. అదే తార్ రోడ్డు ఎత్తే పది సంవత్సరాలు మినిమం గ్యారంటీ. సరే చిన్న చితక గుంతలే అన్న పడ్డా కూడా వాటిని ఏమంటారు తక్కువ ఖర్చుతోటి అయింది తార్ రోడ్డు అనేది. అదేం మరి సీసీ లాగా హెవీ బడ్జెట్ ఏం కాదు, కొంచెం తక్కువలోనే అవుద్ది దాంతో పోలిస్తే. ఇవన్నీ వేసుకుంటా పోతే అయిపోయిందా? ఓ వేసిండ్రా మా మా మావాడు నాకు ఒక నలభై సంవత్సరాల దాకా మాకు రంది లేదు, ఓ ఇరవై సంవత్సరాల దాకా మాకు రంది లేదు, ఓ పది సంవత్సరాల దాకా మాకు రంది లేదు అని చెప్పి జనాలంతా అప్పుడు నిన్ను గుర్తుపెట్టుకుంటారు. పది సంవత్సరాల దాకా నిన్ను గుర్తుపెట్టుకునేలాగా నువ్వు చేయాల్సిన పనులు ఏంది? రోడ్లు వేయడం, వీధి దీపాలు పెట్టడం, తార్ రోడ్లు వేయడం, సీసీ రోడ్లు వేయడం. ఇంకా ఇప్పటికీ బస్సులు ఆటోలు తిరగని ప్రదేశాలు ఉన్నాయి, ఇప్పటికీ సింగిల్ వే దారులు ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు బాలే. నేనే చూసిన కాకినా మన ఎక్కడ ఇది పిఠాపురం దగ్గరలో, నేనన్నా నానన్న అది ఎవరికో తీసుకెళ్ళిండు నన్ను, నాగబాబు గారు అక్కడికి వెళ్తా అన్నారని చెప్పి నేను కూడా అక్కడికి వెళ్ళిన. ఊరి పేరు ఏదో ఉంది, నాకు బాగా ఐడియా వస్తలేదు, మండలం అనుకుంటా అది కూడా, మూడు మండలాలే ఉన్నాయి పిఠాపురానికి మొత్తం. ఆ మూడు మండలాల్లో ఏదో ఉంది దాని పేరు. అక్కడికి వెళ్ళినా ఆ రోడ్లు అసలు ఏం కనపడతలే, ఎదురుకు వచ్చేది మొత్తం గుంతలు, దుమ్ము, ధూళి, చెత్త చెదర మొత్తం మొహం మీద పడుతుంది. ఒక కోటి రూపాయలు పెడితే ఎంత చక్కగా అయ్యేదా రోడ్డు? ఈ మా ఇవి ఆలోచన లేవు, ఈ సలహాలు ఎవడిచ్చేటోడు లేడు. Rishikonda కడతాడు ఐదు వందల కోట్లు పెట్టి, అది నువ్వు ఉండేదా సచ్చేదా? ఇప్పుడు ఏమన్నా చేస్తావు నువ్వు అందులో? అసలు నిన్న చుట్టుపక్కలకు రానిస్తాడు ఎవడన్నా? అనవసరంగా నువ్వు ఏదో ఊహించుకొని నేను పాతికేళ్ళు ఉంటా, పాతికేళ్ళు గుర్తుపెట్టుకో, నేను పాతికేళ్ళు ఉంటానన్న భ్రమతోటి పాతికేళ్ళకు కావాల్సిన ప్యాలెస్లు, పాతికేళ్ళకు కావాల్సిన గుర్తింపు శిలా పలకాలు పెట్టుకుంటే నువ్వు పాతికేళ్ళు ఉండవు. పాతిక సంవత్సరాలు గుర్తుండిపోయే పనులు చేయాలా?
పాతిక సంవత్సరాలకు ప్రజలకు ఉపయోగపడే కొన్ని వాళ్ళకు కావలసిన సదుపాయాలు కల్పించాల, అప్పుడు నువ్వు పాతిక సంవత్సరాలు ఉంటావు. అంతేగాని ఎన్టీఆర్ పేరు తీసి మీ నాన్న పేరు పెట్టుడు, అబ్దుల్ కలాం పేరు తీసేసి వైఎస్ఆర్ అని పెట్టుడు, అంబేద్కరు విద్యా దీవెన తీసేసి జగన్ రెడ్డి విద్యా దీవెన అని పెట్టుడు, ఏంద్రీ ఇది? ఎవరు సలహాలు ఇచ్చిన పిచ్చిలని చూడకూడదు నీకు? అసలు Rishikonda మీద ఐదు వందల కోట్లు పెట్టి ఎవడు కట్టమన్నా నిన్ను? వంద కోట్లు బ్రహ్మాండంగా ఇది వంద కోట్లు అంటే ఏంద్రా మాటలా, ఏంద్రా ఈ కోట్లా, లేకపోతే ఒంటి మీద వేసుకున్న కోట్లు రాయి? ఎంతకాలం తింటారా ఓ మనిషి వంద కోట్లు తిని బతారా ఓడన్నా? జీవిత కాలంలో తింటావారా వంద కోట్లు ఓడన్నా తింటాడా ఒక మనిషి? నువ్వు తినడానికి, నువ్వు బతకడానికి ఎన్ని కోట్లు కావాలా? నువ్వు ఉండడానికి ఎన్ని కోట్లు కావాలా? టెంపరీ కోసం నువ్వు ఐదు వందల కోట్లు పెడితే అది దాన్ని ఏమంటారు? ఇప్పుడు చూడు మీడియా వాళ్ళంతా ఏకిపారదింగుతారు నేను. అదే అంటాను కదా, పని పాత్రలో పెట్టి జాతరలో పెట్టినావు నువ్వు, అదే జరిగింది. ఇప్పుడు నువ్వు పరిపాలన చేసుడు మానేసి పబ్లిసిటీ ఆరాటాలు, హంగులు బొంగులు అనుకుంటా పబ్లిసిటీ కోసం తిరిగినావు. ఇప్పుడు ఏమైంది? పవర్ పోయింది, పబ్లిసిటీ ఇచ్చేటోడు పోయిండు, ఇంకో చేతిలో పవర్ వచ్చింది, మీడియా మొత్తం ఇప్పుడు ఫోకస్ పెట్టింది. ఇదే పని నువ్వు ఆ రోజు ఐదు వందల కోట్లు పెట్టి నేను కడతానా, ఇది అందరికి ఉపయోగపడుతుంది, రేపు పొద్దున ఎవరు వచ్చినా ఉపయోగపడుతుంది అని ప్రతిపక్షంతో ఒక మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడిని ఇన్వైట్ చేసి PawanKalyan గారిని పిలిచి మరి ఇట్లా చేద్దాం అనుకుంటానా, మరి భవిష్యత్తులో మరి ఎవరున్నా సరే మీరు రెండు రాజధానులు పెడతారా మూడు పెడతారా అది మీ ఇష్టం, మరి నేను విశాఖపట్నంలో ఇట్లా ఐదు వందల కోట్లతోటి మరి Rishikonda మీద ఇట్లా ప్యాలెస్ కడదాం అనుకుంటానా, మరి మీ అభిప్రాయాలు ఏం చెప్తారు? సరే నీకు ప్రతిపక్షం అంటే అంత గుద్దలమంట, మరి అలాంటప్పుడు కనీసం ప్రజలకైనా చెప్పొచ్చు కదా. మీడియా వాళ్ళతోనే డిస్కస్ చేసినావు, కనీసం ఓట్లు అడుగుతానికైతే అమ్మ మనది ఫ్యాన్ గుర్తు, అయ్యా మనది గాలి గుర్తు, పెద్దమ్మ చిన్నమ్మ చెల్లెమ్మ అక్కమ్మ షక్కమ్మ మనది ఫ్యాన్ గుర్తు అన్న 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 ఫ్యాన్ అన్న అన్న అని చెప్తావు. కానీ నా మరి నీకు ఇట్లా ఏ పోతున్నావు, ఐదు వందల కోట్లు పెట్టి ఓ ప్యాలెస్ కట్టబోతున్నా, మరి మరి ఏమైనా ఇబ్బందా, పర్లేదా కట్టొచ్చా, మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందా మరి అని చెప్పి పబ్లిక్లో చెప్తే ఈరోజు ఇంత పబ్లిసిటీ, ఈరోజు ఇంత నెగిటివిటీ నీ మీద రాకపోవు. నువ్వు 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 మీదేసుకొని చస్తావు అని కూడా అనట్లా, ఆ ప్యాలెస్ని మీదేసుకొని చద్దానికి నేను కట్టుకుంది అందరికి ఉపయోగపడతానికే కదా, నెక్స్ట్ పవర్లో కూడా వచ్చినా వాడు కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి నువ్వు చెప్పొచ్చు. కానీ నువ్వు చేసిన పొరపాటు ఏంటంటే ప్యాలెస్ కట్టే ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అది నువ్వు చేయలే, అది నీకు పెద్ద మైనస్. ఇప్పుడు మీరు ఇప్పుడు నేను ఎవడు ఎవరు తీసిన గోతులు ఆడేపడతాడు గంతే చేసేదేమో ఇది సంగతి.
ఏదేమైనా వాస్తవానికి కూడా జగన్ రెడ్డి తినేది కాదు అది, అనుకున్న విధంగానే అది ఎవరికైనా ఉపయోగపడవచ్చు. రేపు చంద్రబాబు నాయుడు వచ్చినా PawanKalyan వచ్చినా Rishikonda ప్యాలెస్ని ఉపయోగించుకొని అక్కడి నుంచి ఏమన్నా పాలన చేస్తే చేసే అవకాశం ఉంది. సీఎం క్యాంప్ ఆఫీస్ లాగా పెట్టుకోవచ్చు కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి సమస్యలు ఉంటే ఏమన్నా వచ్చి చెప్పుకోవడానికి మరి ఏమన్నా అట్లా ఏమన్నా చేంజ్ చేస్తే చేయండి మరి, ఓకేనా. కాబట్టి ఇక ఈసారి వచ్చే ప్రభుత్వాలైనా ఇక ముందైనా వీడిని తెచ్చుకొని బుద్ధి బుద్ధి తెచ్చుకోండి ఈయన చూసి. ఆ జగన్ రెడ్డికే కాదు అందరికీ వర్తిస్తుంది. అధికారం ఉంది కదా అని ఎవరితో చెప్పకుండా నీ అంతలాగా ఒక కేసీఆర్ లాగా, కేసీఆర్ కూడా పాపం ఏందో కట్టిండు వాడు ఇక్కడనే మన హైదరాబాద్లో, ఎవరు లోపలికి రానిలే, ఏంటది ఏదో కట్టిండు అయ్యా మంచినే, సీఎం క్యాంప్ ఆఫీస్ అయినా బాగానే డబ్బులు పెట్టి కట్టిండు, కానీ అందులో పోకముందే రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. సేమ్ ఇక్కడ కూడా ఇప్పుడు అది పరిస్థితి. సరే, thank you, జై హింద్.